మనం కార్తీక పౌర్ణమి ప్రాముఖ్యత గురించి చెప్పుకుంటున్నాం కదా. కార్తీక పౌర్ణమి నాడు అసలు కార్తీక మాసం మొత్తం దీపాలకే ప్రాధాన్యత. కానీ కార్తీక పౌర్ణమి నాడు ఈ దీపాల ప్రాధాన్యత, విశిష్టత ఇంకా ఇంకా ఎక్కువ ఉంది. ఇంకో విశేషం ఏంటంటే ఈ రోజున శివాలయాల్లోనూ వైష్ణవాలయాల్లోనూ రెండిట్లో కూడా దీపాలు వెలిగిస్తారు. చిన్న తేడా ఉందండి. వైష్ణవాలయాల్లో తులసి కోట దగ్గర, గోపురం మీద, అలాగే దేవుని సన్నిధిలోనూ దీపాలు వెలిగిస్తే, శివాలయాల్లో నందాదీపం అనే పేరుతో అఖండ దీపాలు వెలిగిస్తారు. అలాగే ఆకాశ దీపం అనే పేరుతో ధ్వజస్తంభం మీద పెద్ద దీపాలు లేదా భరణల్లో దీపాలు వెలిగించి శివుడికి పూజ చేస్తారు. తర్వాత అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి నదుల్లోనూ సరస్సుల్లోనూ మిగతా జలవనరుల్లోనూ వదిలి మన స్త్రీలంతా ఎంతో సంతోషిస్తారు. తమ కోరికలు స్వర్గానికి, ఆ దైవ సన్నిధికి నివేదించబడుతున్నాయని ఎంతో ఆనందిస్తారు. తర్వాత ఈ దీపాల వలన ఇంకొక వైజ్ఞానికంగా కూడా ఒక ఉపయోగం ఉందంటారండి. అదేంటంటే ఈ ఇన్ని దీపాలు వెలిగించడం వలన మన చుట్టూ ఉన్న వాయు కాలుష్యం తగ్గుతుందని, అలాగే మనకు వానాకాలం వెళ్ళిపోతూ చలికాలం వచ్చే ఈ రోజుల్లో ఎలాంటి ఎపిడమిక్స్, ఎలాంటి అంటురోగాలు, జబ్బులు రాకుండా చేస్తుందని కూడా మన శాస్త్రజ్ఞులు కొంతమంది చెప్తూ ఉంటారు. అది నిజమో కాదో మనకు తెలియదు, కానీ మనకి సంతోషం కలిగించే విషయం మరొకరికి నష్టం కలిగించే ఇలాంటి పనులు, ఇలాంటి భక్తి కార్యాలు, పూజా కార్యక్రమాలు చేసుకోవడం మంచిదే కదండి.
అందరికీ నమస్కారం. మంగళం భగవాన్ విష్ణు, మంగళం మధుసూదన, మంగళం పుండరీకాక్ష, మంగళం గరుడధ్వజ. మీ అందరికీ కార్తీక శుద్ధ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ కార్తీక ఏకాదశిని ప్రమోదిని ఏకాదశి కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు తొలి ఏకాదశి నాడు యోగ నిద్రలో వెళ్తారని, ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారని పురాణాల ద్వారా తెలుపబడ్డాయి. అందువలన ఈ కార్తీక ఏకాదశి దీని నాలుగు నెలలు చాతుర్మాసం అంటారు. ఈ నాలుగు నెలల్లో ఏ శుభకార్యం చేయకూడదని పెద్దల మాట. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి అన్ని శుభకార్యాలు మొదలవుతాయి అని పురాణాల ద్వారా తెలిసాయి. అందుకే ఇంత విశిష్టమైన ఈ కార్తీక ఏకాదశి నాడు మనమందరూ తెల్లవారుజామున పొద్దున్నుంచి మనమందరూ ఉపవాసం ఉండి స్వామికి తులసితో అర్చన చేస్తే, గుడికి వెళ్ళి దీపాలు వెలిగిస్తే, కుటుంబ సభ్యులంతా కలిసి భజనలు పురాణాలు చెప్పుకుంటే చాలా విష ఫలదాయకమైనదని పెద్దల మాట.
ఈ ఒక ఏకాదశి ఉపవాసం ఉండడం వల్ల ఎన్నో గోదానం చేసిన ఫలం దొరుకుతుందని పురాణ ద్వారా తెలిసాయి. అందువలన ఇంత విశిష్టమైన ఈ ఏకాదశిని మనమందరూ ఆచి ఆచరించి అందరూ ఆ స్వామి ఆశీస్సులు పొందుదామని కోరుతూ ఓం నమో భగవతే వాసుదేవాయ.
క్షీరాబ్ది ద్వాదశిని యోగీశ్వర ద్వాదశి, చిలుక ద్వాదశి, పావన ద్వాదశి అని కూడా అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర ఉపక్రమించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. మర్నాడు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడిగా మన మర్నాడు క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ సమేతుడై శ్రీహరి బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు. కాబట్టి ఈ రోజున బృందావని ద్వాదశి అని కూడా అంటారు.